ఉద్యమానికి సంబంధించిన చర్చలు కావచ్చు, ఒక మిత్రుడు దండకారణ్యంలో సంక్షోభం, పార్టీ సంక్షోభం, చాలా విషయాలు మాట్లాడడం కూడా జరిగింది. అటువంటి ప్రశ్నలు లేబట్టినప్పుడు వాటికి జవాబు చెప్పకుండా పోవడం అనేది నాకు సాధ్యం కాని విషయం. కనుక దాని గురించి కూడా మాట్లాడక తప్పని పరిస్థితి. దానికి నేను రేణుకకు సంబంధించిన కేవలం విముక్తి బాటలోని వ్యాసాల గురించే చదవాలని చెప్పాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా. ఈ రేణుకకు సంబంధించిన విముక్తి బాటలోని వ్యాసాల గురించి మాట్లాడుతున్న సందర్భంలోనే కొన్నిటిని ఆన్సర్ చేస్తా, లేకపోతే తిరిగి కొన్ని రాకపోతే చివరిలో నేను మాట్లాడతా ఈ సంక్షోభాల గురించి మిగతా విషయాల గురించి మాట్లాడు. అంటే దండకారణ్య ఉద్యమాన్ని ఎవరో ఒక్కరు నిర్మించలేదు, చాలా మంది నిర్మించారు. 50 సంవత్సరాల నుండి వందల మంది త్యాగాలు. అట్లనే నిర్మించడం పూర్తి కూడా కాలేదు, నిర్మాణం ఇంకా అవుతూనే ఉంది. దానికి సంబంధించిన ఎత్తుపల్లాలు ఎన్ని అవి ఉన్నా కానీ దాని నిర్మాణం పూర్తి కాలేదు, దాని ప్రాసెస్ ఇంకా కొనసాగుతుంది. అయితే విముక్తి బాటలో సంబంధించిన దాంట్లో ఒకటి, ఇందులో విముక్తి బాటలు ఆల్రెడీ ఉన్న ఈ వలసల మీద, ఆదివాసుల వలసలకు సంబంధించిన దాని మీద మిత్రుడు మాట్లాడిండు. ఇందులో ముఖ్యంగా ఉన్న వ్యాసాలు సల్వజుడుం మీద ఉన్న వ్యాసాలు ఇవి. అవి సల్వజుడుం మీద ఒకటి ఉంది. తర్వాత సల్వజుడుం మీద మహిళలకు సంబంధించిన ప్రాబ్లం సంబంధించి ప్రత్యేకంగా ఉన్న ఒక చిన్న పుస్తకం ఉన్నది. దాని తర్వాత గ్రీన్ హంట్ గురించి ఉన్నది. దాని తర్వాత చాలా మందికి తెలియని లేదా చాలా ప్రచారం కాని ఒరిస్సాలో సంబంధించిన నారాయణపట్నంకి సంబంధించిన పోరాటాల గురించి ప్రత్యేకంగా ఒక పుస్తకమే అది. నిజంగా పుస్తకం రాసేటప్పుడు కూడా చాలా ఒక బాధగా రాస్తుంది రేణుక. ఈ పోరాటాల మీద ఒక పుస్తకం రాసి చెప్తే పార్టీలు ఉన్న వాళ్ళకు కూడా తెలియదు అక్కడ ఒక పోరాటం నడుస్తుండేదని. అంత ప్రచారాన్ని నోచుకొని పోరాటం అది. దాని యాంగిల్ నుంచి కూడా మీ ప్రచారం కావాలని నారాయణపట్నం మీద ఒకటి మంచి పుస్తకం రాసింది. అయితే ఇందులో సల్వజుడుం ఏంటంటే ఒక్క ఇల్లు కాలబెట్టడం కాదు, గ్రామాలకు గ్రామాలే కాలబెట్టింది. ఒక్క అత్యాచారం కాదు, ప్రతి గ్రామాలు అత్యాచారాలు జరిగినాయి. కేవలం అత్యాచారాలే కాదు, అత్యాచారాలతోటి హత్యలు కూడా చేసింది. తర్వాత మొత్తం ఊర్లోనే ఖాళీ చేయించేసి దాంట్లో ఏంటంటే ఒక అంటే పెద్ద ఎత్తున జరగడానికి కారణం ఏంటంటే ఉద్యమం మరొక ముందు స్టెప్ పోయింది. 90లో ఒక స్టెప్ లో ఉంది, 2005 వరకు మరో స్టెప్ పోయింది. కనుక వాడికి 90లో లాంటి నిర్బంధం ప్రయోగిస్తే ఆ ఉద్యమం ఆగదనేది వాడు ఉద్యమ నిర్బంధాన్ని కూడా మరో స్టెప్ పెంచి అది ఏంటంటే మొత్తం దాని ఊచకోత లాంటిది అనుకోవచ్చు. అది ఈ రోజు పోల్సే కాదు కానీ అది ఊచకోతే. విపరీతంగా హత్యలు చేసిండు, వందల సంఖ్యలో హత్యలు చేసిండు. వీటన్నిటిని చేయడంలో భాగం ఇంకొక ఉద్దేశం ఏంటంటే వాళ్ళది గ్రామాల గ్రామాల కాలబెట్టి పీపుల్ అందరినీ కూడా శిబిరాలలోకి తీసుకుపోయారు. అంటే కాన్సన్ట్రేషన్ క్యాంపులు అసలు అయితే వాస్తవానికి ప్రభుత్వం వాటికి సహాయత శిబిరాలు, సహాయ శిబిరాలు అని పేరు పెట్టింది. నిజానికి కాన్సన్ట్రేషన్ క్యాంప్ ఇవి బ్రిటిష్ వాళ్ళు కూడా, వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా మలేషియాలో కావచ్చు, ఇండోనేషియాలో కావచ్చు, ఇండియాలో తెలంగాణ సాయుధ పోరాటం ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ క్యాంపులను ఇక్కడ కూడా చేసినట్టు ఊర్లు అన్ని కాలేజ్ ఒకే దగ్గర క్యాంప్ పెట్టారు. అట్లా సల్వజుడుం సందర్భం కూడా అదే పని చేసిండ్రు వాళ్ళు పెద్ద ఎత్తున. అంటే గ్రామాల అక్కడికి పోవాలి, క్యాంపులలో పోవాలి. క్యాంపులకు పోతే ఏమైతుంది, దళాలకు తిండి పెట్టేటోడు ఎవడు ఉండడు కనుక దళాలను హంటింగ్ చేయడం ఈజీ అవుతుంది, వీళ్ళను నిర్మూలించడం సులువు అవుతుంది. ఇది చేయడం జరిగింది. అయితే ఇది తెలంగాణ సాయుధ పోరాటం అప్పుడు కావచ్చు, ఇండోనేషియా, మలేషియా కావచ్చు, ఇదంతా కూడా ఎక్కువ ఆదివాసీ ప్రాంతాలలో జరిగింది. అప్పుడు కూడా పాల్వంచ ఏరియాని కాన్సన్ట్రేషన్ క్యాంపులకు సంబంధించింది ఎక్కువ జరిగింది. మైదాన ప్రాంతంలో తెలంగాణలో పెద్ద పెద్ద గ్రామాలు ఉన్న కాడ జరగలేదు. ఎందుకంటే అక్కడ చిన్న చిన్న విస్తృతంగా వెదజల్లినట్టుండే గ్రామాల లోపల వాడు కూంబింగ్ చేయడం అనేది వాడికి సాధ్యం కాని విషయం. అందుకోసం వాడు మొత్తం ఒక దగ్గర పెట్టేసి కూంబింగ్ చేయడం అప్పుడు ఈజీ, తిండి దొరకదు వీళ్ళ కనుక ప్రజలతో అంటే నీళ్ళలో నుంచి బయటపడేసిన చేపల్లాగా అవుతారు అనేది వాడి ఉద్దేశం. అయితే ప్రతి నిర్బంధానికి సంబంధించి కూడా దాని మరో ప్రత్యామ్నాయ మార్గం కూడా ఉంటది. అట్లనే వాళ్ళు ఎంత చేసినా మీరు బహుశా డిజర్ట్ లయన్ ఉమర్ ముక్తార్ సినిమా చూసి ఉంటారు చాలా మంది. అందులో కూడా ఇట్లా కాన్సన్ట్రేషన్ క్యాంపులలో పెడితే కాన్సన్ట్రేషన్ క్యాంపులలో ఉన్న వాళ్ళు కూడా అక్కడ బియ్యం జమ చేసి బయటికి పంపిస్తా అంటారు ఉమర్ ముక్తార్ వాళ్ళు. సేమ్ ఇక్కడ బస్తర్లో జరిగింది. నేను 2006లో వచ్చిపోయినప్పుడు గంగులూరు ఏరియా లోపల, ఎందుకంటే దళాలు ఉన్న వాళ్ళంతా వాళ్ళ పిల్లలు, వేరే ఎవరో కాదు, వాళ్ళు పోలీసు కాన్సన్ట్రేషన్ క్యాంపుల నుంచి బీజం జమ చేసి బయటికి పంపారు. అట్లా వాళ్ళు ఎన్ని ఏం చేయాలనుకున్నా కానీ కూడా అది వాస్తవానికి సాధ్యం కాలేదు. అయితే ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే రేణుక చాలా మంది మాట్లాడారు, రేణుక సాహిత్యం ఎవరు చదివినా కానీ మా గురించే రాసిందేమనుకుంటారు. స్త్రీలు చదివితే స్త్రీలు అది మా గురించే రాసింది అనుకోవచ్చు, రైతులు చదివితే రైతులు మా గురించే రాసింది అనుకోవచ్చు, ఇప్పుడు వలస కూలీలు చదివితారే ఈ అక్క మా గురించే రాసింది అనుకుంటారు. అంత వైవిధ్యం అన్ని కోణాలలో రాసింది. వాస్తవానికి రేణుకది ఒక ప్రత్యేకత. నాకు ఫస్ట్ పుస్తకం చదివినప్పుడు బాగా ఇంప్రెస్ అయినా, ఎందుకంటే సల్వజూడుకు సంబంధించి చాలా మంది దాన్ని ఏమంటారు, ఆ నిర్బంధానికి సంబంధించి గ్రామాలు కాలబెట్టడం, హత్యలు చేయడం, ఇవే రాస్తారు, ఇదే పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. కానీ అందులో ఎన్ని కోణాలు ఉన్నాయి, ఒక్కొక్క విషయాన్ని చిన్న చిన్న విషయాలు అనుకునే వాటిని కూడా వివరించి ఆమె పేర్కొన్నది. అందులో ఒకటిది మన ఈ స్త్రీల మీద ఫస్ట్ అంటే దీని స్త్రీల మీద కూడా ఎట్లా ప్రభావం చేసింది. ఒక కేవలం ఊర్లు కాలబెట్టడం, గిన్నెలు కాలెట్టు పారిపోవడం, గ్రామాలలోనే సారీ అడవులలోనే గ్రామాలు వెలిసిన ఆఖరికి అంటే ఊళ్ళలో ఎవరు ఉండకపోయింది. అంటే ఇక్కడ విచిత్రం అనిపిస్తుంది. నేను ఎప్పుడు రహస్య ప్రజా సంఘాలు, రహస్య పార్టీ గురించి ఉండం కానీ రహస్య గ్రామాల గురించి ఎవరు వినరు. సల్వజూడులో రహస్య గ్రామాలు నెలకొంది. మామూలు గ్రామాల్లో బయట కనిపిస్తే ఆ గ్రామాలలో ఎవరు ఉండరు, వేరే అడవులు ఎక్కువ గ్రామాలు ఉంటాయి అసలు గ్రామం. అట్లా ఏంటంటే అవన్నీ కూడా రాసింది. అంటే వ్యవసాయంలో ఏం మార్పు వచ్చింది రాసింది. ఎందుకంటే వ్యవసాయం లోపల చేసే భూమి తగ్గిపోయింది. ఎందుకంటే అడవి అంచున ఉన్న భూమి చేయాల్సి వస్తుంది. దూరం ఉంటే ఈ సల్వజూడు మూకలు ఎప్పుడొచ్చి దాడి చేసేది కాదు, తెలియదు. అందుకోసం అడవి అంచునే ఉండి వాళ్ళు సెంట్రీలు పెట్టుకొని, మిలీషియా సెంట్రీలు పెట్టుకొని కూడా వ్యవసాయం చేసిండు. చేసి గత రాత్రి ఊళ్ళు ఉండకపోయింది, మళ్ళీ రహస్యమైన గ్రామాలలోకి పోయేవాళ్ళు. అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా కనిపిస్తుంది మనకు. 70 ఆ సందర్భాల లోపల వియత్నాం లోపల అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకంగా కొట్లాడుతున్నప్పుడు ఫిలిప్పీన్స్ ప్రజలు సంకలకు తుపాకులు వేసుకుని నాగలు దున్నుతా అంటారు, యుద్ధ విమానాలు రాగానే కథ నాగలు వేసిపోయి మళ్ళీ యుద్ధం చేస్తా అంటారు అనేది. అట్లా సల్వజూడం పీరియడ్ లోపల బస్తర్లో కూడా మిలిషా వాళ్ళు సెంట్రీ పెట్టుకొని వ్యవసాయ పనులు చేశారు. వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళు కాశనీయగానే మొత్తం మళ్ళీ అడవిలోకి పారిపోయి, అంటే అటువంటి విరోచితమైన ఎన్నో సందర్భాలు మనకు ఈ సల్వజూడం సందర్భం కనిపించిన వాటిని వెలికి అంటే రేణుక ప్రత్యేకత ఇక్కడ అంటున్నారు. ఎందుకంటే ఊరు కాలబెట్టిందని ఒకటే చెప్పగలుగుతారు, కానీ ఇవన్నీ రేణుక పేర్కొంది. అట్లనే స్త్రీల గురించి కూడా చెప్తారు. స్త్రీలకు సంబంధించి అదనంగా ఎదుర్కొన్న సమస్యలు ఎట్లుంటాయి అంటే పారిపోతున్నప్పుడు స్త్రీలు ప్రత్యేకంగా వాళ్ళకు అదనంగా ఉన్నాయంటే పిల్లలను కూడా ఎత్తుకొని పోవాలి, పారిపోవాలి. మగవాళ్ళు కొద్దిగా పెద్ద వాళ్ళని ఎట్ట పట్టుకొని పోతారు, చిన్న పిల్లల్ని పట్టుకపోరు. వాళ్ళు చిన్న పిల్లల్ని ఎత్తుకపోతున్న పరిగెత్తుతున్న సందర్భాల్లో చాలా సార్లు చిన్న పిల్లలు చేపట్టి దొరికిపోయారు వాళ్ళు, ఎందుకంటే పరిగెత్తలేక పడిపోవడం వల్ల దాంతో ఎన్నో చిత్రహింసలు వాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చింది. తర్వాత అడవిలో వాళ్ళకి పిల్లలకు సంబంధించి నీళ్లు దొరకపోవడం, వాళ్ళు ఏడుస్తుండడం, పిల్లలు ఏడవడంతో పెద్దోళ్ళ వాళ్ళను, ఎందుకంటే మళ్ళీ పిల్లలను ఏడవకుండా ఊకుంచాల్సిన బాధ్యత కూడా మళ్ళీ లేడీస్. కనుక లేడీస్ ని తిడుతాండే పిల్లలను ఊకుంచండి మీరు ఏడవకుండా, వాళ్ళు ఎట్లా ఊరుకుంటారు? ఇది ఇటువంటి సమస్యలన్నీ కూడా ఎదుర్కొన్నారు వాళ్ళు. తర్వాత ఈ సల్వజూడం పీరియడ్ లోనే ప్రసవాల గురించి కూడా చెప్తారు ప్రత్యేకంగా. అంటే ఊర్లే రహస్యం, ఎప్పుడు పరుగుల మీదనే ఉండే ఊరు ఆ లేడీస్. ఈ సమయంలో పుట్టిన పిల్లలందరూ కూడా అడవిలోనే పుట్టి దాదాపు అన్ని కూడా అడవిలోనే అవి జరిగింది. కాకపోతే సమస్య ఏం వచ్చిందంటే వాళ్ళకు అసలు ఒక కొత్త పిల్లవాడు భూమి మీదకి వస్తుందంటే చేసుకునే పండుగలు పబ్బాలు ఏముంటాయి అవి ఇవి చేసుకునే పరిస్థితి. ఉరికి ఉరుకుంటేనే ప్రసవాలు, ఉరికి ఉరుకుంటేనే వాళ్ళు మళ్ళీ అసలు ఇక మీకు అసలు సంతోషం సంబురం అనేది ఏది లేదు. అక్కడ కూడా పిల్లలు పుడితే 21వ రోజు పండుగ చేస్తారు, పేరు పెట్టే పండుగ ఉంటాయి. ఇవేమీ జరపలేని ఒక దుర్భర పరిస్థితిని ఎదుర్కొంది. తర్వాత ఇంకోటి చావుల గురించి కూడా చెప్తాయి. నేను అసలు నిజంగా చాలా చెప్పేది ఉండే, అందులో విషయం చాలా టైం అయిపోయింది. చావుల గురించి కూడా ప్రత్యేకంగా ఏం చెప్తానంటే చావులను నిజంగా ఆదివాసులలో ఏముంటుంది అంటే చావుకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. పెద్దగా ఘనంగా నీకు సంబంధించిన దహన అంత్యక్రియలు జరగకపోయినా గౌరవపూర్వకంగా జరగాలనుకుంటాం. మేము మొదట్లో పోయినప్పుడు చాలా మంది రిక్రూట్ గురించి ఇదే విషయం మీద ఆబ్జెక్షన్ చెప్పేటోళ్ళు, మీరు కరెక్టే కొట్లాడుతున్నారు, ప్రజల కొరకే కొట్లాడుతున్నారు, కానీ మీరు చనిపోతా అంటే అప్పుడు కొన్ని ఎన్కౌంటర్స్ చూసిండు, ఎక్కువ అడవిలో పడేసిపోతారు, ఎక్కువ అడవిలో చనిపోతారు, వాడు ఎటో కొంచెపోతాడు, కానీ బంధువుల మధ్య లేదా గ్రామ ప్రజల మధ్య తెలిసిన మధ్య జరగదు. అది ఒక్కటి లేకుంటే మేము మధ్య ప్రాణం ఇచ్చడానికి సిద్ధం, కానీ అంత్యక్రియల విషయం లోపల ఆబ్జెక్షన్ ఉందని భయపడి రాకపోయింది. సరే తర్వాత తర్వాత అది కూడా చేంజ్ అయింది. ఇట్లా ఏంటంటే ఒక్క విషయం కాకుండా అనేకమైన కోణాలను చెప్తుంది రేణుక. అది ప్రత్యేకత. జనరల్ గా ఆదివాసుల గురించి ఆదివాసి ప్రాంతాల దగ్గర పనిచేసే వాళ్ళకు ఒక రెండు అభిప్రాయాలు ఉంటాయి. ఒకటి ఏంటిదంటే ఆదివాసీ సమాజంలో జరుగుతున్న అన్ని కరెక్టే అనుకుంటారు. ఇంకొకటి వాళ్ళు ఎట్లంటే ఈ ఆదివాసీ సమాజం సంబంధించిన అన్ని ఆచారాలు తప్పు అనేది ఉంటాయి. ఈ రెండు యాంగిల్స్ జనరల్ గా కనిపిస్తా ఉంటాయి. కానీ రేణుక సహజంగా ఆదివాసీ సమాజంలో కూడా మారుతున్న మార్పులను కూడా ఇట్లా రికార్డ్ చేస్తుంది. దాన్ని ఏమంటారు, అందులో ఒక ప్రత్యేకత రేణుక. ఎందుకంటే జనరల్ గా ఘటనలను పేర్కొంటూ విడిచిపెట్టకుండా, అదే మరి వారు అన్నారు జోక్యం చేసుకుని కాదు, కానీ ఆ ఘటనలను అన్నింటినీ గొప్పతనం ఏంటంటే సాధారణీకరించి ఒక సూత్రీకరణ చేస్తారు ప్రతి సందర్భంలో. ఒక మన ఘటనలు చూస్తే అన్ని ఘటనలు పేర్కొంటుంటే చెప్పిందే చెప్తుందా ఈమె, ఎందుకంటే గ్రామాల పేర్లు ప్రజల పేర్లు మారుతాయి కానీ అవే విషయాలు నడుస్తూ ఉంటాయి. కానీ చివరిలో వాటిని సాధారణీకరించి ఒక సూత్రం చెప్తుంటా ఉంటాయి. అదొక ప్రత్యేకత రేణుక విషయంలో ఉంది. ఇక్కడ ఆదివాసీ సమాజం లోపల వస్తున్న మార్పులను కూడా ఆమె ధైర్యంగా చెప్పింది. ఏమంటే అంతకుముందు ఆదివాసీ సమాజంలో రేపులు అవి జరిగితే రేప్ చేసిన వాడే తప్పు చేసిన వాడిని దోషిగా గుర్తిస్తారు. ఆదివాసీ సమాజం స్త్రీని దోషిగా గుర్తించారు. ఎందుకంటే బయట సమాజంలో ఏంటంటే పురుషుని తప్పైనది స్త్రీ తప్పుగానే చేస్తారు. అయితే ఈ సల్వజుడు సందర్భంగా ఈ పెళ్లిలైన ఆదివాసులు జరిగిన అత్యాచారాల విషయంలో కొంతమంది తమ జీవిత సహచరులను తీసుకోవడానికి వాళ్ళు తిరస్కరిస్తూ వచ్చింది. ఇది అంతకుముందు ఆదివాసీ సమాజం లేదు. నిజానికి ఇప్పుడు బస్తర్లో కావచ్చు, దండకారణ్యం లోపల ఇంత పెద్ద ఎత్తున అత్యాచారాలు జరిగినా, ఆ మామూలు యువతుల మీద జరిగినా కూడా వాళ్ళ పెళ్లిళ్ళు కాకపోవడం అనే సమస్య లేదు ఆడ. ఎందుకంటే ఎవడైతే రేప్ చేసిండో వాడే తప్పు అంటారు, వానే శిక్షిస్తారు. కానీ స్త్రీని శిక్ష లేదు. కానీ పెళ్లిలైన వాళ్ళ విషయంలో కూడా ఆదివాసీ సమాజంలో వస్తున్న మార్పులను రికార్డ్ చేసింది. దాదాపు అంటే చెప్తుంది ఇక్కడ ఇప్పుడు ఆదివాసీ సమాజంలో కూడా బయటి సమాజం యొక్క భావజాల ప్రభావం పడ్డది. వీళ్ళు కూడా ఇప్పుడు రేపు జరిగిన అంటే ముఖ్యంగా పెళ్లిలైన వాళ్ళు జరిగితే వాళ్ళను స్వీకరించడానికి వెనక ముందు అవుతున్నారు, భయపడుతున్నారు, చర్చిస్తున్నారు అని చెప్పేసి. తర్వాత సల్వజును సంబంధించి ఆదివాసీ సమాజాన్ని ఎట్లా దాన్ని చిన్న భిన్నం చేసింది, దాని సమిష్టి తత్వం కావచ్చు, దాని అంతకుముందు ఉన్న దాని సహకార తత్వం కావచ్చు, వాళ్ళ కల్చర్ ను కావచ్చు కానీ ఎట్లా మొత్తం విచ్ఛిన్నం చేసింది అనే విషయం కూడా ఆమె బాగా చెప్పింది. ఏ మార్పులు వచ్చినాయని అందుకని ముందే చెప్పిన, ఒక కాలబెట్టడం చంపడం కాకుండా ప్రతి కోణం లోపల అంటే ఒక దగ్గర ఏం రాస్తుంది అంటే వేదనలు వియోగాలు గర్భశోకాల దగ్గర ఇట్లా ఆదివాసీ సమాజాన్ని మార్చిందని చెప్పుకుంటూ ఈ మారణకాండలో ప్రభుత్వం ఆదివాసీలకు వ్యతిరేకంగా ఆదివాసీలను నిలబెడుతున్నదని చెప్పుకుంటున్నా. అయితే ఇలా చెప్పుకోవడం ఎంత మాత్రం సరిపోదని ఈ గ్రామాలను చూశాక అనిపించింది. ఎందుకంటే అది భర్తలకు వ్యతిరేకంగా భార్యలను, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా బిడ్డలను, అన్నలకు వ్యతిరేకంగా తమ్ములను, అక్కలకు వ్యతిరేకంగా చెల్లెలను నిలబెడుతుంది అని అర్థం. అంటే కుటుంబాల నుంచి ఎస్పీఓలుగా చేర్చుకోవడం, వాళ్ళను రకరకాల ప్రలోభాలతోటి మొత్తం కుటుంబ వ్యవస్థను అసలు ఆదివాసీ ఒక సామూహిక సమిష్టి వ్యవస్థతో సహా ప్రతి దాన్ని విచ్ఛిన్నం చేసింది సల్వాజుడుం. అదొక మామూలు నిర్బంధ క్యాంపెయిన్ కాదు. అయితే ఇవన్నీ చెప్పిన తర్వాత సరే ఇలాగే ఉంటదని చెప్పేది. లాస్ట్ కు ఒక దాన్ని ఏమంటారు, నేను ముందే చెప్పినట్టుగా అన్ని ఘటనలను ఒక సాధారణీకరించి సూత్రం లాగా చెప్తుంది. అది ఇందులో గొప్ప విషయం. అంటే సల్వాజుడుంకు సంబంధించిన దారుణాలు, కాన్సన్ట్రేషన్ క్యాంపుల గురించి ప్రజల యొక్క అన్నింటినీ వివరించిన తర్వాత లాస్ట్ ఏంటంటే, అయితే ప్రజలు మొదట కొద్దిగా ఉరుములు వచ్చినా కానీ పోలీసులు బాంబులు వేస్తున్నారని భయపడిన ఉరికిన జనాలు ఎట్లా తేరుకొని ఎట్లా మళ్ళీ అది చేస్తారనే దాన్ని ఒక సాధారణంగా ఏం చెప్తుంటే, భయంతో దాక్కుంటున్నా, భయంతో పారిపోతున్నా, భయంతో లొంగిపోతున్న ప్రజానికం మధ్యనే తెగించి పోరాడుతున్న ప్రజానికం ఇక్కడ కనబడుతుంది. బీభత్సానికి భయపడి మొదట దాక్కున్న పారిపోయిన ప్రజలు క్రమంగా తేరుకొని ప్రతిఘటనకు దిగుతున్నారు అంటుంది. అంటే ఇది ప్రతి ఉద్యమం లోపల ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడ జరిగినా కానీ మొదటి నిర్బంధం ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ప్రజలు ఒక గందరగోళానికి గురవుతారు, భయానికి గురవుతారు, దాంతో వెనుకకు తగ్గుతారు లేదా పారిపోతారు కావచ్చు, కానీ క్రమంగా దాన్ని అర్థం చేసుకొని దాన్ని మళ్ళీ ప్రతిఘటిస్తారు. అట్లా ఈ సల్వాజుడుం కూడా 2007 వరకే ఓడించవచ్చు. నిజంగా ప్రభుత్వం ఒక దాన్ని ఇప్పుడు లాగానే తేదీలు పెట్టి అంతమవుతారని చెప్పినా అది 2007 వరకే ఓడిపోవడమే కాదు, అసలు పెద్ద ఎత్తున మిలీషియాగా పెద్ద ఎత్తున దాని ప్రతిఘటన దళాలలో జనాలు రిక్రూట్ అయ్యి. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా చాలా మందికి ఈ అంటే రేణుక చెప్పిన ఈ సంబంధం నాకు చూసినప్పుడు ఏంటంటే, ఒకప్పుడు పులి అంజన్నమ్మ క్లాస్ చెప్పిండు, అందులో మీకు చైనా విప్లవ ఉద్యమంలో వ్యూహాత్మక సమస్యలు ఒక ముఖ్యమైన వ్యాసం అది. భారతదేశంలోని సంబంధించి ఆ రోజుకున్న ఉద్యమానికి అన్వయిస్తూ మీకు అది అందుకోసం ముందుగా మీకు అది సల్వా మన సారీ జనజాగరణ అభియాన్ గురించి కూడా చెప్పాను. ఎందుకంటే జనజాగరణ అభియాన్ ఓడిపోయింది, రిక్రూట్స్ పెరిగినాయి. తర్వాత సల్వాజుడుం ఓడిపోయింది, రిక్రూట్స్ పెరిగినాయి. తర్వాత అంతకన్నా ఉద్యమం ఉన్నతమైన స్థాయికి ఉద్యమం ఎదిగిన తర్వాత అంతకన్నా ఉన్నతమైన నిర్బంధం వస్తుంది. ఇదే ఆ రోజైనా మాకు 87లో చెప్పింది, భారతదేశం లోపల ఒక ఫస్ట్ చిన్న స్థాయిలో ఉద్యమం మొదలవుతుంది, దానికి తగ్గ నిర్బంధం వస్తుంది. ఫస్ట్ నిర్బంధం వచ్చినప్పుడు దాన్ని మొత్తం కకావికలం అవుతారు, భయపడతారు, కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది మిగులుతారు. ఏమంటారు అంటే పరిమాణం తగ్గుతుంది. ప్రతి నిర్బంధం తర్వాత ఉద్యమం యొక్క పరిమాణం తగ్గుతుంది, దాని గుణం పెరుగుతుంది. అది గుణాత్మకమైన మార్పు. మిగిలిన ఆ కొద్ది మంది తిరిగి ఉన్నతమైన స్థాయికి ఉద్యమాన్ని తీసుకెళ్తారు. అప్పుడు మళ్ళీ ఆ స్థాయికి సంబంధించిన నిర్బంధం వస్తుంది, మళ్ళీ పోతారు కొందరు, మళ్ళీ అప్పుడు కొందరే మిగులుతారు, కొందరంటే ముందు దానికంటే ఎక్కువ మిగులుతారు. కానీ ఉన్న వాళ్ళు గుణాత్మకమైన వాళ్ళు, ఎందుకంటే కొత్త పరిస్థితులను, కొత్త నిర్బంధాన్ని, కొత్త విషయాలను ఎలా ఎదుర్కోవాలనేది వాళ్ళు తెలుసుకోగలుగుతారు. వాళ్ళు బయట ఉన్న వాళ్ళకి అది అర్థం కాదు. కనుక ప్రతి నిర్బంధం అది ఎప్పటి జనరల్ ఆ విషయం చాలా సులువుగా చెప్పింది ఇక్కడ రేణుక. ఎట్లా భయంతో పారిపోయిన వాళ్ళు మా ప్రజల మధ్యనే కొంతమంది తేరుకొని పోరాడితే తిరిగి వాళ్ళందరినీ పీపుల్ మళ్ళీ అనుసరించి వాళ్ళు ఒక విశ్వాసాన్ని కలిగిస్తారు. సంఖ్య పరిమాణం తగ్గుతుంది, కానీ వాళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ ద్వారా మెజారిటీ ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగిస్తారు. మనం ఈ సిచ్యువేషన్ కూడా కొట్లాడగలుగుతాం, ఈ సిచ్యువేషన్ కూడా మనం నిలబడగలుగుతాం. ఇది ప్రజలకు కల్పించినప్పుడు మళ్ళీ భయపడి దూరం దూరంగా పారిపోయిన వాళ్ళే మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అవుతారు. ఎందుకంటే తెలంగాణలో కూడా 85లో చూసినాం మనం. 85లో గోదావరికి వచ్చినప్పుడు అడిగేది ఇంకా తెలంగాణలో ఎందరు మిగిలింది. కానీ అది 87 90 వచ్చే పరిస్థితి మారిపోయింది. 87లో కలెక్టర్లు కిడ్నాప్ కావచ్చు, కొన్ని విషయాలు ఒక దాన్ని ఏమంటారు డ్రాస్టిక్ చేంజ్ వచ్చింది. పీపుల్ ఏమొచ్చింది, ఓ వీళ్ళు ఈ సిచ్యువేషన్ లో కూడా ఉండగలుగుతారు, నిలబడగలుగుతారు, కొట్లాడగలుగుతారు అన్నప్పుడు ఏంటంటే మళ్ళీ టర్న్ అవుతుంది. అది ఎంత పెద్ద స్థాయిదన్నా కావచ్చు ఉద్యమం. ఇప్పుడు గురించి ఇలా కూడా రాసి ఎన్ని రకాల ఫోర్సెస్ వచ్చింది, మన ఇక్కడికి దండకారణ్యానికి Naga force, CRPF, Indo Tibetan border force, అంటే భారతదేశంలో ఎన్ని పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి, అన్ని పారామిలిటరీ ఫోర్సెస్ వచ్చింది, మిగిలింది ఏది లేదు. ఎన్ఎస్జి వాళ్ళు కూడా వచ్చింది. అప్పుడు హెలికాప్టర్ దాడి చేసి కొంత సంఘ నాయకులు ఎత్తుకపోతుండే. భారతదేశంలో ఉన్న ప్రతి పారామిలిటరీ ఫోర్స్ బలా రాలేదు అనేది లేదు. అప్పుడే మేము అంటే చాలా మంది చెప్తుండేది, ఇంకా ప్రభుత్వం దగ్గర ఇంకేం మిగిలింది, ప్రభుత్వం దగ్గర ఒక సైన్యమే మిగిలింది, అది తప్పక ఏదో ఒక రోజు వాడతారు వాళ్ళు. ఎందుకంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా కొట్లాడుతున్నప్పుడు సైన్యం ఎందుకు, అన్ని బాణాలు అయిపోయినాయి, ఒకటే బాణం మిగిలి ఉన్నది. చాలా మంది నేను అంటుంటా కగారు అనేది అంతిమ యుద్ధం కరెక్టే, ఎందుకంటే అంతిమ యుద్ధం పాలక వర్గాలకు, ప్రజలకు కాదు అది. ఎందుకంటే పాలక వర్గాల దగ్గర మిగిలిన ఆఖరి బాణం అది. ఇక దాని తర్వాత ఏం లేదు, అమెరికా రష్యా దగ్గరికి తెచ్చుకోవాల్సింది అని ఉంటే. అయితే ఈ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంటది. అంతిమ యుద్ధం అంటే ఇప్పుడే ఉండే పరిస్థితుల లోపలనే దీన్ని నిలబడగలిగేటోళ్ళే ఈ సందర్భంలోనే ప్రతి సందర్భ సంక్షోభాలు వస్తాయి, కొత్త కొత్త లైన్లు పుట్టుకొస్తాయి, కొత్త కొత్త సిద్ధాంతాలు పుట్టుకొస్తాయి. 84లో కూడా కొండపల్లి సీతారామయ్య రాజకీయ తీర్మానం రాష్ట్ర పని, ప్రపంచం తీవ్రమైన సంక్షోభంలో ఉన్నది, దీనికి అన్ని పార్టీలు గురైతాయి, మన పార్టీతో సహా అన్నాడు. ఆ 85 సంక్షోభం వచ్చినది ఇదే అన్నాడు. సరే 85 సంక్షోభం తెలిసేదే కానీ అంటే ఈ రోజు కూడా కేవలం ఇక్కడ ఇండియాలో జరుగుతున్న పోరాటాలు వాటి మీద చేస్తున్న నిర్బంధము కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా సీరియస్ సంక్షోభం ఉంది. చాలా మంది ట్రంప్ ను పిచ్చోడు, వాడు మెంటల్ గాడు ఏదేదో అరుతాడు అనుకుంటాను, కానీ కాదు, ఆ సంక్షోభం ప్రభావం ప్రతి ఒక్కడు వాళ్ళ వాళ్ళ సంక్షోభాల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది సాధ్యం కావడం. అందుకోసం ప్రపంచ యుద్ధం ఎప్పుడైతుందో ఏమవుతుందో కూడా తెలియదు, లేకపోతే ఏ యుద్ధాలు ఎందుకంటే జరిగే యుద్ధాలు ఏవి అంతమైతే లేవు. ఈ సంక్షోభ కాలం లోపలనే సైద్ధాంతికం సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి. అట్లా రావచ్చు. ఇప్పుడు కొంతమంది లేఖల యుద్ధం, ఆ యుద్ధం మాట్లాడి, ఎందుకు మిత్రుడు ఇక్కడ దండకారణ్యం లోపల మార్కెట్ వచ్చింది కనుకనే సంక్షోభం వచ్చింది అని అన్నాడు. నేను చెప్పదలుచుకున్నా ఈ దాంట్లో నిజానికి మార్కెట్ తోటి కాదు అది సంక్షోభం. మార్కెట్ మేము దిగేటప్పుడు 80లో మార్కెట్ ఉన్నది ఆడ. 80లో మేము ఎంటర్ అయ్యేటప్పటికీ ఆడ మేము ఇట్లనే ఊహించుకొని, ఎందుకంటే సంతాల గిరిజనుల తిరుగుబాటు, శ్రీకాకుళంలో గిరిజనుల తిరుగుబాటు చూసుకుంటూ మేము పోయి ఏదో చాలా వెనుకబడ్డ ప్రాంతాలకు పోతున్నాం, పోయి మనం ఆడ మేల్కొల్పాలని పోయేసరికి ఆ గుట్ట దిగంగానే, ఇప్పుడు కర్రెగుట్ట రాలేదు, నా కర్రెగుట్ట దిగంగానే 1980లోని పార్టీ నచ్చాందులకి. అరే ఆడిపోతే ఊళ్ళో కరెంట్ ఉన్నది, ఊళ్ళో దుకాణం ఉన్నది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అసలు చాలా వెనకబడి ఉన్నది, మొత్తం ఆదిమ సమాజంలో ఉన్నారు అనుకుంటారు, అది తప్ప. అది ఆదిమ సమాజంలో ఇప్పుడు మార్కెట్ రాలే, అప్పటికే మార్కెట్ ఉన్నది. అది అప్పటికే చదువుల లోపల, ఎడ్యుకేషన్ లోపల IAS officers, IPS officers, doctors ఉన్నారు ఆడ. చాలా మంది తెలియని విషయం. ఈ మార్కెట్ కాదు, మార్కెట్ తోటి వచ్చిన సంక్షోభం కాదు. ఆ 90 తర్వాత నూతన ఆర్థిక విధానాలు వీటితోటి తప్పకుండా కొన్ని మార్పులు వచ్చినాయి, ఐడియాలజీలో చేంజ్ రావచ్చు కొత్త మిడిల్ క్లాస్ లోపల. కానీ ఆ సంక్షోభం ఆ సంక్షోభం కాదు, అది ఆఖరి యుద్ధానికి సంబంధించిన సంక్షోభం, ప్రపంచ సంక్షోభానికి సంబంధించిన ఒక అది సంక్షోభం. అందుకోసం అది వచ్చింది తప్పితే అది ఎందుకంటే చాలా మంది విషయం అంటే ఏదో లైన్ కూడా ఏం లేదు కదా. ఇప్పుడు లేఖలు రాసేటోళ్ళు ఇంకా రాసేటోళ్ళు కొత్త లైన్ ఏమైనా చెప్తున్నారంటే ఏం లేదు. తుపాకీ దించడం లైన్ కాదు, తుపాకీ దించేది లైన్ అవుతుందా? నువ్వు ఏందని నెక్స్ట్ ఏంటని చెప్పాలి కదా. కనుక సంక్షోభం మార్కెట్ సంక్షోభం కాదు, ఇంకో సంక్షోభం అవకాశవాద సంక్షోభం కాదు. అందుకోసం అంటే అది సాధ్యమే కాదు. వాళ్ళకు చెప్పాలి. నువ్వే ఒకసారి ఎన్ని వైరుధ్యాలు చెప్తాడు. ఇప్పుడు ప్రధాన వైరుధ్యం మారింది అంటాడు, సామ్రాజ్యవాదానికి భారత ప్రజలకు అశేష ప్రయాణికానికి ప్రధాన వైరుధ్యం అంటాడు. అయితే ఏం చేయాలి? చేంజ్ అవుతుంది మీకు వ్యూహం. అప్పుడు జాతీయ యుద్ధం అవుతుంది, సామ్రాజ్యాన్ని వ్యతిరేకంగా కొట్లాడాలి, అందరిని కలుపుకోరాల్సి వస్తుంది. మళ్ళీ నూతన ప్రజాస్వామిక విప్లవం అంటాడు. ఒకసారి రష్యా లైన్ కాదు, చైనా లైన్ కాదు అంటే మూడో లైన్ ఎవరికి అర్థం కావు. అంటే ప్రచండ ఎందుకంటే చెప్పిండు, కాంగ్రెస్ వచ్చి మూడో లైన్ అని చెప్పిండు, ఫ్యూజన్ థియరీ అని చెప్పిండు. ఆయన పోయి మళ్ళీ పార్లమెంట్ లో వచ్చిండు ఆ సిద్ధాంతం చెప్పిన తర్వాత. కనుక నువ్వు నిర్దిష్టంగా ఏది లేదు అక్కడ. అందుకోసం క్రైసిస్ అనేది కాదు. అంటే నాకున్న మేము ఎప్పుడో వచ్చినా మాకే పేగు బంధం ఉండదు కనుక మాట్లాడుతున్నాం, కానీ మేము ఎందుకంటే దానికి సంబంధం లేదు. నేను అనుకునే అంటే ఇప్పటి వరకు సేమ్ మిడుకో రాసినట్టుగానే మొదట దాక్కుని పారిపోయిన ప్రజలు క్రమంగా తేరుకొని ప్రతిఘటన దిగుతున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అయితే కొంతమంది అయినా నిలబడి ఉండాలి. కొందరు ఇద్దరు ముగ్గురు బతుకున్నా చాలు నా అభిప్రాయం. వాళ్ళని చూస్తే ప్రజలు మళ్ళీ కదులుతారు, కొత్త ఆశ చిగురిస్తారు వాళ్ళు. అంతే తప్పితే ఏ అయిపోయింది మునిగిపోయింది అంటే అలా పోయినప్పుడు ఐదుగురం పోయినా, మరి ఛత్తీస్గఢ్ పోయింది ఐదుగురం మేము, మరి ఇప్పుడు ఐదుగురు ఉన్నారా, ఇంతమంది తెచ్చుకుని 500 మంది ఉంటున్నారు. అట్లేంటంటే ఎప్పుడు మా సీనియర్స్ అడుగుతుండేది, ఇప్పుడు కొంత నిరాశతోటి మాట్లాడుతున్నారు, అందరు చచ్చిపోతున్నారు, ఒక్కనే బతుకున్నావు అనుకో ఏం చేస్తావు రా అని. అంటే అందరు బతుకుంటేనే కొట్లాడతావా? ఒక్కడున్నా కానీ నీకు ఆ భావాలు ఉంటే కొట్లాడాలి, ఆ భావాన్ని నువ్వు ప్రచారం చేయాలి, నీకు ఏ శాతనైతే చేయాలి. అందుకోసం ఏంటంటే ఈ క్రైసిస్ ఈ సందర్భం వచ్చిందాక నేను మాట్లాడుతున్నా, అది వేరే సంక్షోభం అని అనుకుంటది, కాలంతో అది కూడా అంతమైతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా పెద్ద దూరమే లేదు, 2-3 రోజులు అయితే అందరు పోయేటోళ్ళు పోతారు, ఉన్నోడు కొట్లాడతాడు. ఇవాళ మధ్యలో ఫేస్బుక్ లో పోయింది, పోంగ పోయినోడే పోంగ పోంగ పోయినోడే ఉన్నోడే పెద్ద కొడుకు, పోయిన ఉన్నోడే పెద్ద కొడుకు, వాడే కొట్లాడతాడు అన్నట్టుగా ఉన్నోడు కొట్లాడతాడు. అది ఒక జీవిత అవసరం. ఇంకొకటి సార్, ఈ నారాయణపట్నం గురించి కొద్దిగా చెప్పి ముగిస్తాను నేను. అయిపోయిందా? స్టార్ట్ అవుతుందా? అయితే వచ్చారు సార్. ఇంకా కొన్ని రెండు ప్రశ్నలు చెప్పేసి అంటే అన్న శ్రీనే ఒకటి మాట్లాడిండు, పిఓఆర్ లో పోవడం వల్ల విలువైన మేధోతరం అంతమైతుంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మిడుకు అక్కడికి పోయింది కనుకనే విలువైన మేధావి అయింది, ఇంతకంటే మేధావి కాదు, పూర్వము అనుకుంటేనే ఉంది. అందుకోసం నువ్వు ఇప్పుడు మావదోటి ఉంటే జ్ఞానం ఎక్కడికి వెళ్ళి వస్తుంది? జ్ఞానం ఆకాశంకి వెళ్ళి రాదు. అయితే పుస్తకం ఫస్ట్ మీద అయినప్పుడు నేను చిన్నప్పుడు పరిచయం అయ్యేది ఏంటంటే వర్గ ఉత్పత్తిలో పాల్గొనడం, ప్రయోగాలు, వర్గ పోరాటం. ఈ ఉత్పత్తిలో పాల్గొంటే జ్ఞానం వస్తుంది, ప్రయోగాలు చేస్తే జ్ఞానం వస్తుంది, ఈ వర్గ పోరాటంలో జ్ఞానం ఎట్లా వస్తుంది రబీ అనుకునే నేను. ఇది తనుకుని కూడా గుర్తుకుండే. కానీ 30 సంవత్సరాలు నేను పనిచేసినాక తెలిసి నాకున్న జ్ఞానంగా వర్గ పోరాటంకి వెళ్ళి ఈ రోజు చాలా మంది టాలెంటెడ్ పర్సన్స్ మేము ఉన్న వాళ్ళందరికీ మేము ఇంటికాడ నేర్చుకునే చదువు కాదు ఇది. ఆ వర్గ పోరాటంలో ప్రజల త్యాగాల నుంచి, ప్రజల పోరాటం నుంచి నేర్చుకున్న జ్ఞానం కనుక అది వేరు విషయం. అంటే అవకాశం నాకు ఇచ్చినందుకు, మీరంత ఇంతసేపు ఓపిక విన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.